ఇది మంచి ప్రభుత్వం, ప్రజా సంక్షేమ ప్రభుత్వం అని కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి వంద రోజులు పూర్తయిన సందర్భంగా ప్రభుత్వం పలు హామీలను అమలు చేసిందని, ఇది మంచి ప్రభుత్వం అనే నినాదంతో ప్రజల ముంగిటకు ప్రజా వేదిక నిర్వహించి ముఖ్యమంత్రి ఇచ్చిన స్ఫూర్తి ఆదేశాల మేరకు ప్రజలతో మమేకమై కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నామని, అలాగే ప్రభుత్వం రైతు సోదరులు మేలు కోరి పొలం పిలుస్తుంది అనే కార్యక్రమం నిర్వహిస్తుందని, దీనిని రైతులు సద్వినియోగం చేసుకోవాలని tirupati జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ మరియు గూడూరు ఎమ్మెల్యేలు పాశం సునీల్ కుమార్ సంయుక్తంగా పేర్కొన్నారు. మంగళవారం ఉదయం tirupati జిల్లా గూడూరు చిల్లకూరు మండలం ఏరూరు నందు ఇది మంచి ప్రభుత్వం అనే బృహత్తర కార్యక్రమం ప్రజావేదికను స్థానిక M L A Gudur sub collector Raghavendra Meena, Eruru sarpanch కామాక్షితో కలిసి జిల్లా కలెక్టర్ మరియు సంబంధిత అధికారులతో ప్రజా ప్రతినిధులతో కలిసి నిర్వహించారు. ఈ సందర్భంగా పొలం పిలుస్తుంది అనే బృహత్తర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం రైతుల ఉపయోగార్థం చేపడుతుందని, నేటి మంగళవారం నుండి ప్రారంభమవుతుందని ఎమ్మెల్యే, కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి పోస్టర్ను విడుదల చేసి పేర్కొన్నారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం రైతులకు వ్యవసాయాన్ని లాభసాటిగా మార్చేందుకు ఈ వ్యవసాయ విస్తరణ కార్యక్రమమని, రైతులకు నూతన సాంకేతిక పద్ధతులను తెలిపి వారికి సంబంధించిన పొలాల సంరక్షణ, తక్కువ పెట్టుబడులతో ఎక్కువ పంట దిగుబడి వచ్చే విధంగా చేపట్టాల్సిన మెలకువలపై వారికి సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగిందని, వారి సమస్యలను తక్షణం పరిష్కారానికి చర్యలు తీసుకునే విధంగా ఈ పొలం పిలుస్తుంది అనే కార్యక్రమాన్ని ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వ్యవసాయ శాఖతో పాటు అనుబంధ శాఖలైన ఉద్యానవన శాఖ, పట్టు పరిశ్రమ, పశు సంవర్ధక శాఖ, షుగర్ కేన్ మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ శాస్త్రవేత్తలు, వ్యవసాయ నిపుణులు పాల్గొంటారని తెలిపారు. ఈ కార్యక్రమం ప్రతి వారంలో మంగళవారం, బుధవారం రోజుల్లో మాత్రమే ఉంటుందని, రైతుల సమస్యల పరిష్కారానికి అధికారులు చర్యలు చేపడతారని తెలిపారు. రైతులు సద్వినియోగం చేసుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు. అనంతరం దేవుడు మాన్యం భూమినందు కౌలు రైతులు పండిస్తున్న వేరుశనగ పంటను డ్రిప్ ఏర్పాటును కలెక్టర్, ఎమ్మెల్యేలు పరిశీలించి అభినందించారు. కౌలు రైతులకు సీసీఆర్సీ పత్రాలను వారు అందజేశారు.
పైన మోడీ గారి సహాయ సహకారాలతో ఈరోజు ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడింది. ఏర్పడిన తర్వాత వంద రోజుల పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి మీ అందరికీ చెప్పాల్సినటువంటి బాధ్యత ఇటువంటి అధికారుల మీద ఉంది, శాసనసభ్యుడిగా నా పేరు ఉంది. అందుకనే ఇది మంచి ప్రభుత్వం అనేటువంటి ఒక టైటిల్ పెట్టి మన నాయకులు ముఖ్యమంత్రి గారు మీ దగ్గరికి పంపించారు. చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత మూడు వేల పెన్షన్ని నాలుగు వేలు చేస్తా అన్నాడు. చేసాడా చేయలేదమ్మా? చెప్పినంత మూడు నెలలు లేట్ అని చెప్పి ఇంకొక మూడు వేలు కలిసి మొదటి
పట్టాలు ఇచ్చే నాటికి అవి రెడీ చేసుకుంటాము. అదేవిధంగా ఊర్లో పక్కనే ఇండస్ట్రీస్ అదంతా ఉన్నాయి కాబట్టి వాళ్ళ వల్ల కొంచెం ఇబ్బందులు కలుగుతున్నాయని చెప్పారు. అవి ఎలాగా సమస్యలు పరిష్కారం చేయాలనేది కూడా అధికారులందరికీ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇరిగేషన్కి సంబంధించి ఒక పెద్ద ప్రాజెక్ట్ ఇక్కడ కట్టవలసి ఉంది.
దానివల్ల చాలా మురుగునీళ్ళు ఇదంతా కూడా మనకి రైతులందరికీ కూడా ఇబ్బంది కలుగుతుంది. అది కూడా ప్రపోజల్స్ త్వరగానే రెడీ చేస్తాము. అదేవిధంగా స్ట్రీట్ లైట్స్, అదేవిధంగా ఓవర్ హెడ్ ట్యాంక్ మనకి అలీపురం ఎస్సీ ఎస్టీ కాలనీలో ఓవర్ హెడ్ ట్యాంక్ కూడా కావాల్సి ఉందన్నారు, అది కూడా శాంక్షన్ చేశాము. సో ఇలాగా మనకి వంద రోజుల కార్యక్రమంలో గౌ గౌరవ ముఖ్యమంత్రి గారు అధికారులందరినీ ప్రజాప్రతినిధులతో పాటు ఊర్లోకి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకొని, అదేవిధంగా మన సచివాలయం సిబ్బంది కూడా ఇంటింటికి వెళ్ళి వాళ్ళు వంద రోజుల్లో ప్రభుత్వం ఏం చేసింది, రాబోయే రోజుల్లో ఇంకేం చేయబోతున్నాం అనేది ప్రతి ఇంటికి తెలియజేసి దాన్ని మాకు పాంఫ్లెట్ ఒకటి కూడా ప్రతి ఒక్కరికి అందజేసి ద తద్వారా ప్రజల వద్దకే మనము అధికారులు అదేవిధంగా ప్రజాప్రతినిధులు వెళ్ళి వాళ్ళతో మమేకమై మనం వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయటం కోసం అనేది మనకు ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం ఒక ముఖ్య ఉద్దేశం.